ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మా అక్టోబర్ నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, పూజ యోగం, స్థాన ఫలితం. స్థాన ఫలితం అనగా ఇల్లు కట్టుకోవటం. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, ఇల్లు కట్టుకోవాలి, స్థానం పూర్తి చేసుకోవాలన్న ఒక మనసులో పెట్టుకున్న ఆలోచనలు ఇప్పుడు వీళ్ళకి అనుకోకుండా కొంచెం లక్ష్మి రావటం కానీ, అనుకోకుండా ఒక ఇల్లు కొనటం కానీ, ఇల్లు కట్టడం కానీ, గృహప్రవేశం అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడుకుంటూ, ఎన్నో బాధలు పడుకుంటూ, ఎంతమందికో సహకారం చేసుకుంటూ, ఎంతమందికో హెల్పింగ్ చేసుకుంటూ, ప్రజలందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి, కాబట్టి ప్రజాక్షేమం బాగుండాలి, ప్రజలు బాగుండాలని వచ్చిన వాళ్ళ దగ్గరగా వచ్చిన సహకారం కోరిన వాళ్ళకి ఎన్నో విధానాలుగా సహకారం చేసుకుంటూ, కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని, కుటుంబం గురించి వాళ్ళు ఎన్నో విధానాలుగా తిని తినక, కొన్ని నిద్రలేని రోజులు, భోజనం లేని రోజులు కూడా కొన్ని ఉన్నాయి. ఇలాంటి జాతకం కలిగిన వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. ఒక గృహప్రవేశం కట్టుకోవటం కానీ అనుకోకుండా ఎదురొచ్చే మార్గం ఉంది. మరి ఇంట్లో ఒకరికి ఒకరికి కొంచెం మనశ్శాంతత అనేది లేకోకుండా కొంత పక్క వాళ్ళు, బంధువులు, స్నేహితులు వీళ్ళు బాగున్నారు, మంచిగా ఉన్నారు అని లేనిపోని కొన్ని సికాకులు పెడుతుంటారు. అత్తా కోడల మధ్యలో, మామ కోడల మధ్యలో సమస్యలు కొన్ని తెచ్చి లేనిపోని కొన్ని చెప్తుంటారు అన్నమాట. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి ఆ ఇంట్లో లేనిపోయిన పుండు పెట్టి వాళ్ళ ఇంట్లో మనశ్శాంతిగా ఉండకూడదు అని చాలా వరకు వాళ్ళ మీద నరదిష్టి ప్రాబ్లం ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా ఏడుపు. ఆ ప్రజా ఏడుపు వలన వాళ్ళకి ఉండాల్సిన కొన్ని కార్యక్రమాలలో చేతికాడికి వచ్చిన కొన్ని కొన్ని పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ముఖ్యంగా బంధుమిత్రులతో ఎక్కువగా వీళ్ళకి చాలా పెద్ద పెద్ద ప్రాబ్లాలు కొన్ని కనబడుతున్నాయి. బంధుమిత్రుల్ని వీళ్ళు ఎక్కువగా నమ్మకూడదు. బంధువులను నమ్మారనుకోండి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటమే. ఎందువల్ల అంటే వీళ్ళు ఉండది ఉన్నట్టుగా చెప్పేస్తుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఈ తులరాశిలో కలిగిన వాళ్ళు ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడుతుంటారు. వీళ్ళకి మాట దాగదు. మరి ఎదుటి వాడిని మనం నమ్మే ముందు మనం కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వీడు ఎవరు, ఏ మాట చెబితే ఈ మాట నుంచి ఏ మాట ఎక్కడికి పోతుంది, మరి ఏ మాట నుంచి మనకు పడని వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది కదా అని కొంచెం గ్రహించాలి. గ్రహించి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోకోకుండా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మనశ్శాంతి లేకోకుండా ఆందోళన ఎక్కువగా కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం లేని వాళ్ళకి మంచి శుభవార్త. ఈ పదహారో తారీఖు నుంచి మంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మానసికమైన కొంచెం ప్రశాంతత అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి కొన్ని భూములు కానీ కొన్ని ఇళ్ళు కానీ కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మార్పులు మార్పుళ్ళు చే చేయాల్సి వస్తుంది. మరి భార్యాభర్తల మధ్యలో లేనిపోయిన వాళ్ళు కొంత సికాకు పెట్టి మనశ్శాంతి లేకోకుండా ఆందోళన చేయాలని కూడా చాలా మంది చూస్తున్నారు. మరి మీ ఆస్తులు కొంచెం కొనుగోలుదారులు చేసేటప్పుడు కొంచెం గ్రహించి మరి అది ఎవరికి ఇస్తున్నాము, ఎవరి వల్ల అవుతుంది, ఏమిటా అనేది ఆలోచించి ముందడుగేయండి. మరి మన దగ్గరికి ఎవరు వచ్చారు, ఎవరు వచ్చి అడుగుతున్నారు, ఎవరికి ఎవరికి ఇస్తున్నాడు అనేది కూడా మీరు కొంచెం గ్రహించుకోవాలి. వాడు ఎవరో వచ్చి మనకు కావాలని మనల్ని లేనిపోయిన దాంట్లో ఇరికిచ్చే మార్గాలు ఉంటాయి. మనకు సంబంధించినోడే పక్కవాడిని పంపించి నాటకం ఆడిస్తాడు. కాబట్టి ఆ నాటకాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకున్నట్టుగైతే మీ జీవితానికి చాలా వరకు బాగుంటుంది. సినీ రంగంలో కానీ, మీరు యూట్యూబ్ రంగంలో కానీ కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు నరదిష్టి నరఘోష తగిలిన దానివల్ల శత్రువులతో మీకు ఎక్కువగా భయం అనేది ఎక్కువగా కనబడుతుంది. శత్రువు భయం ఎక్కువగా ఉంది. మరి మీరు చేయాల్సిందంతా అమ్మవారు శ్రీ వారాహిని మాత వారాహిని మాత అష్టమి రోజున తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని అక్కడ ఒక జ్యోతి వెలిగించి మీరు అమ్మవారు గుడికాడికి వచ్చేసి ఈ వారాహిని మాతకి అష్టమి రోజున మీరు ఆమెను దర్శించుకున్నట్టుగైతే మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి మీకు ఆ విధంగా మీకు ఆ అమ్మవారు పూజా బలం మీరు చేసుకున్నట్టుగైతే జయప్రదం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పూజలు చేసుకొని ఎవరో నమ్మి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా మీ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది కూడా చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలరు. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.